ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గానికి సంబంధించినటువంటి గొట్టిపల్లి అనేటువంటి గిరిజన తాండాకు సంబంధించినటువంటి ప్రజలు ప్రభుత్వం ఇస్తున్నటువంటి రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి వాళ్ళ ఊరి నుంచి కొండ దిగువకు 6 కిలోమీటర్లు ప్రయాణించి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది. పోయిన వెంటనే ఏమన్నా రేషన్ బియ్యం ఇచ్చిండ్రా? లేదు. 2 రోజుల పాటు సిగ్నల్స్ రాలేదంట. మిగతా మూడవ రోజు ఆయన డీలర్ లేడంట. నాలుగవ రోజు తెచ్చుకున్నారు. అది కాక వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాల్లో సరైనటువంటి దారులు లేక జారుకుంటా ఇబ్బంది పడుతా వాళ్ళకి ఇస్తున్నటువంటి కొద్దిపాటి సాంత్వనకు ప్రభుత్వం ఇన్ని నానా ఇబ్బందులు ఎందుకు పెట్టాల్సిన అవసరం వచ్చిందండి? గత ప్రభుత్వము ఇలాంటి పద్ధతి లేకుండా రేషన్ బియ్యము పేదలకు ప్రజలకు ఇంటి దగ్గరకు అందించాలని ఎండి వాహనాలు తెచ్చి బ్రహ్మాండంగా అద్భుతంగా ప్రజలకు ఆ సేవలు అందిస్తే, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇదేదో అదనపు భారం అవుతుందని ఆ రోజు నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఈ యొక్క కార్యక్రమాన్ని పక్కన పెడుతున్నటువంటి సందర్భంలో చెప్పిన మాటలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏమి అదనపు భారం అండి? ఏం మీ ఇంట్లో తెచ్చిచ్చుండ్రా? పవన్ కళ్యాణ్ గారిదో, చంద్రబాబు నాయుడు గారిదో, లోకేష్ బాబు గారిదో, నాదెండ్ల మనోహర్ గారిదో ఎవరింట్లో తెచ్చిస్తారండి? ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ము ప్రజలకు ఖర్చు చేయడానికి మీకు అదనపు భారంగా ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అనుకుంటున్నారండి? చాలామంది అంటారు గత ప్రభుత్వం ఏదో అప్పులు చేసి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసింది, ఇవన్నీ అనవసరపు కార్యక్రమాలని. పోనీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారండి? మీరు చేస్తున్న అరకొరకు ఏమైనా సంపదను సృష్టించి ఏమైనా ఇస్తున్నారా? అంతకు మించి అప్పులు చేస్తున్నారు కదా. గత ప్రభుత్వం 5 ఏళ్లలో దాదాపు అటు ఇటు 5 లక్షల కోట్ల అప్పులు చేసి మీరు సంవత్సరానికే 1,72,000 కోట్ల రూపాయల అప్పులు చేసిండ్రే. ఎక్కడ ఇది ఉందండి అప్పుల గురించి మాట్లాడేది? ఎంత బాధ అండి పేద ప్రజలకు. మీరు ఏదైనా ఇవ్వాలంటే ఎంత బాధ మీకు, ఆలోచించాలి కదా. చాలా పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్తారు. ప్రభుత్వం అంటే అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, మేము అధికారం లేకొచ్చి అది చూపిస్తాం, ఇది చూపిస్తాం. ఏమి చూపించరండి? మూడు పూట పేదలు తినడానికి అవసరమైనటువంటి బియ్యం అందించడానికి నానా అగసాట్లు ఇబ్బందులు పెడుతున్నారే. ఇదే మంచి ప్రభుత్వం? ఇదే మంచి విధానం? ఆలోచించాలి. ఏ ప్రభుత్వమైనా అన్ని సౌకర్యాలు ఉన్న చోట్ల ప్రజల సేవలు అందించడం గొప్ప కదండి. ఇలాంటి ఇబ్బందులు ఉన్న చోట్ల మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాలకు, దళిత వాడలకు అవి అక్కడ మీరిగిన ప్రజాసేవలు ఈయన ప్రభుత్వం తరఫున కరెక్ట్గా అందించగలిగితే అది ప్రభుత్వం యొక్క గొప్పతనం. అన్ని ఉన్నోనికి ఇంకా దోసుకోండి అని ఉన్నోనికి ఇవ్వడము, ఉన్నోనికే కాంట్రాక్ట్లు ఇవ్వడము, ఉన్నోనికే లిక్కర్ షాపులు ఇవ్వడము, ఉన్నోనికి ప్లాట్లు ఇవ్వడము, ఇది కాదండి గొప్ప ప్రభుత్వము. ఎందుకు ప్రభుత్వాలు ఉండేది? పేదల కోసం అంటే ప్రభుత్వాలు ఉండేది.
ఈ మూల సిద్ధాంతాన్ని మరిచి ఏదేదో మాట్లాడతారు. ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఏదో గిరిజన ప్రాంతాలు రోడ్లు వేస్తున్నారని. ఓకే రైట్, మంచిది, ఇవో వేయండి సార్. అది కూడా దాంతోపాటు ఇది కూడా చూడండి సార్. ఒక పక్క మీ పార్టీకి సంబంధించిన మంత్రే కదా, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, చూడండి ఒక పారి. మీరు ఏదో గత ప్రభుత్వం ఏదో అదెంత పెద్ద ఏదో రేషన్ అంతా మాఫియా చేస్తుండదని ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టిండ్రే, పోనీ అదేమో నిరూపించగలిగినరా? కానీ ఈరోజు నిజంగా మాఫియా జరుగుతుందండి, రేషన్ మాఫియా. మొన్న చూసినాం కర్నూలు జిల్లాలో ఏం జరిగింది. ప్రభుత్వం తరపున ఒక దాదాపు 900 బస్తాలు ఎగబెడితే ఉదయం లేచి చూసేసరికి 100 బస్తాలు కూడా అక్కడ లేవు. ఏమైంది? ఇది కాదా రేషన్ మాఫియా అంటే? ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు కొందరికి ఆ యొక్క ఎండి వాహనాలు డ్రైవర్లుగానో అక్కడ ఉన్నటువంటి హెల్పర్లుగానో వాళ్ళకు ఉపాధి కూడా లభించేది. ఈరోజు అలా లేకుండా మీ పార్టీ నాయకులకు అప్పచెప్పి వాళ్ళ ఇళ్ల చుట్టూ తిప్పుకోవడమే కాకుండా రాజకీయంగా ఇంటి దగ్గరికి రప్పించుకుంటారా? ఇదేనా మంచి విధానం? ఇదేనా మంచి విధానం? ఆలోచించాలి ఒకసారి. అక్కడ పాపం మహిళలు, వృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే 5 కేజీలు 10 కేజీల కోసము 6 కిలోమీటర్లు వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆ వర్షాలు పడుతుంటే ఆ జారుకుంటా వాళ్ళని చూస్తే ఎంత బాధ అనిపిస్తుందండి. ప్రభుత్వాలంటే మాటలతోనే కాదండి, మంచి చేయాలి. ఆ మంచి కూడా ఎవరికి చేయాలి? ఎవరైతే నిజమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారో, కష్టాలలో ఉన్నారో వాళ్ళకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తేనే మంచి ప్రభుత్వం అంటారండి. ఏదో హైవే పక్కన ఉంటే హైవే పక్కన బార్ రెస్టారెంట్కు అనుమతి ఇవ్వడం గొప్ప కాదు. ఆల్రెడీ అభివృద్ధి చెందిన చోట ఇంకా చేయడం గొప్ప కాదండి. ఆలోచించాలి ఒకసారి. దయచేసి మీ యొక్క మైండ్ సెట్ మార్చుకోండి. పేదలకు సంబంధించి ఏదైనా చేస్తే అది అదనపు భారము అనేటువంటి హక్కు మీకు లేదు రాజకీయ నాయకులుగా. ఎందుకంటే మీ ఇళ్ళలో సొమ్ము తెచ్చి పెడుతున్నారా? ఎటు అందరు అప్పులు తెస్తున్నారు కదా, అలాంటప్పుడు దేనికి ప్రత్యేకంగా మాట్లాడడము? మళ్ళీ ఒక్కొక్కరు చెప్తూ మేము పేదల పాలిట పెన్నిధులము, పేదల పార్టీ దైవాలము, మా పార్టీ అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని. ఏం పార్టీలండి మీ? ఉన్నోళ్ళకు పార్టీలు చేసుకునేటువంటి పార్టీలు మీ. పేదల కోసం ఆలోచిస్తుండ్రా? ఎంత దుర్మార్గం! అంత మంచి కార్యక్రమాన్ని ఎవరైనా వద్దని పక్కన పడేస్తారా? ఆ రోజు నాదెండ్ల మనోహర్ గారు అన్నటువంటి మాటలు అయితే ఆశ్చర్యం అనిపిస్తుంది. రేషన్ బియ్యం తీసుకోవడానికి ఆ బండ్లు ఎప్పుడు వస్తాయో తెలియదంట, వీధి చివర ఉంటాయంట. దానికోసం పని పోగొట్టుకుంటే రోజుకు ఒక్కొక్క వ్యక్తి 300 రూపాయలు డబ్బులు పోద్దంట. మరి ఈరోజు ఏం జరుగుతుందండి? రేషన్ కార్డులో ఆ పేరు, ఆ రేషన్ కార్డులో పేరున్నటువంటి ఏ సభ్యులు పోయినా కూడా రేషన్ ఇస్తారు కదా, అప్పుడు కానీ ఇప్పుడు కానీ. అలాంటిది మరి ఆ రోజు అది ఎందుకు తప్పయిందండి? ఆ యొక్క ఎండి వాహనాలు సరే మీరు అన్నట్టు ఆ వీధి చివరున్నా ఎక్కడో వేరే ఊరికి పోయే బదులు ఆ వీధి చివరు ఉంటే మంచిదే కదా.
ఇదంతా ఏంటంటే చేతకాని పనులే. కానీ కొన్నింటిలో బ్రహ్మాండం చేత అవుతాయి. ఏది ఉన్నోళ్ళకు దోష పెట్టడానికి బ్రహ్మాండమైనటువంటి పథకాలు అందరికంటే ముందు తెస్తాం. కార్పొరేషన్లు పదవులు చేయడానికి, మద్యం షాపులకు ఇసుక టెండర్లు, ఇంకా రకరకాల కార్యక్రమాలు, భూములు రియల్ ఎస్టేట్కి మార్చేయడం, పచ్చటి పొలాలు నాశనం చేయడం, ఇలాంటి వాటికి మాత్రం నిద్రలు మేలుకొని పని కట్టుకొని పనులు చేస్తారు. కానీ పేదలకు అవసరమైనటువంటి, పేదలకు సంబంధించినటువంటి మాత్రం అదనపు భారం మీకు. కానివ్వండి, ఎన్ని రోజులు మిమ్మల్ని ప్రజలు భరిస్తారో చూద్దాం.